శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం నల్లరాళ్లపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి Anagani Satyaprasad పాల్గొన్నారు. ఒక కుటుంబంలో 6 పిల్లలకు తల్లికి వందనం డబ్బులు అందిన సందర్భంగా వారితో కాసేపు ముచ్చటించారు మంత్రి. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని మంత్రి అనగాని హామీ ఇచ్చారు.
ఈ సంవత్సరం ఏం చేసాము, ఇంకా ఏం అవసరం ఉందో తెలియజేస్తే అది చేయడానికి మేము రెడీగా ఉన్నాం. పెన్షన్ వచ్చింది, గ్యాస్ వచ్చింది.
ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి సార్.
చదివించుకో. ఇది
లేదు లేదు.
నీకు రాకపోతే నీ మనవడు చదివించుకోమని చెప్పు.
అమ్మా అమ్మా అమ్మా, ఏ గంగే పక్కన రాయా.
బాలయ్య గారి ఫోటో ఉండాలా? అది సీనుబాబు బాలయ్య, అది ముద్దు పట్టింది చూడు మా బాలయ్య బాబుకి. వస్తున్నాయా? వస్తువులన్నీ వస్తున్నాయా? ప్రభుత్వం వచ్చే పథకాన్ని వస్తున్నాయా? ఏ టు జెడ్ అన్ని ఎమ్మెల్యే గారు బ్రహ్మాండం చూసుకున్నారా? మీ అన్నయ్యడి వాడే చదువుతున్నాడు.
నందినే.
26,000 వచ్చినాయా మీ అమ్మకి? ఏం చేసింది మీ అమ్మ? 26 చెప్పిందా? చెప్పిందా? తల్లి వందనం వచ్చిందా? గ్యాస్ వచ్చిందా? 13 13 13 13 13 13 6 13 పడ్డాయా? 78,000. ఏం చేశారు మీ అమ్మ వాళ్ళు? చెప్పారా? చెప్పలేదు నీకు. 78,000 చెప్పిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు చెప్పిన సూపర్ సిక్స్ అన్ని చేస్తాం. ప్రతి ఒక్క నివాసితులకి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా, అలాగే వాళ్ళ ఆర్థిక జీవన పరిమాణాలతో పాటు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా మంచి నాయకులు, మంచి నాయకత్వం ఉన్నటువంటి హిందూపూర్ పార్లమెంటు, అలాగే హిందూపూర్ నియోజకవర్గం. ఎందుకంటే గౌరవ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ వెనకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చేసి అప్పుడు ఎంచుకుని, నేను చూశాక లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఒక స్కూల్కి వెళ్ళాం. అక్కడ ఎక్స్ట్రా గదులు అంటే ఆ రోజుల్లోనే ఆ 25 ఎకరాల్లో గురుకుల పాఠశాల పెట్టాలనే ఆలోచన నందమూరి తారక రామారావుకి వచ్చిందని గారు వచ్చిందంటే నిజంగా అద్భుతమైంది. అవన్నీ కూడా వారి యొక్క ఆశయాలను ఏదైతే రాష్ట్రంలో క్షేత్రస్థాయికి తీసుకెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటూ బాలకృష్ణ గారు ముఖ్యంగా హిందూపూర్ నియోజకవర్గాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళాలి, అభివృద్ధి ఉండాలా, ప్రతి ప్రాంతం కూడా ఈ స్టేట్లో నెంబర్ 1గా ఉండాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తాను. వారికి ప్రత్యేకంగా నాకు అభినందన తెలియజేసుకుంటాను. అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క విషయాలు తెలుసుకుంటూ ఏదైతే కమ్యూనిటీ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ గృహాల పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని అవన్నీ కూడా ఇమీడియట్గా, ఎందుకంటే ఈ సుపరిపాలన తొలి అడుగు అనేది కేవలం వెళ్ళటం మాట్లాడటం అని కాదు, తప్పకుండా ప్రతి ఒక్క గ్రామాల్లో హ్యాబిటేషన్స్లో శ్మశాన వాటికి ఉండాలి అనేది ఒక లక్ష్యంగా తీసుకున్నాము. అవన్నీ కూడా మేము ఎక్కడైతే గ్రీవ్స్ ఉన్నాయో తీసుకుంటున్నాం. ఆ యుద్ధ ప్రాతిపదికన రాబోయే రోజుల్లో ప్రతి హ్యాబిటేషన్కి కూడా శ్మశాన వాటిక ఉండాలనేసి, అలాగే ముఖ్యంగా అయితే రెగ్యులరైజ్ చేయాల్సిన ఇల్లులు ఉన్నాయో జియో 30 ప్రకారంగా మనకి మంగళగిరిలో మనం చేసాం గౌరవ లోకేష్ గారి కాన్స్టిట్యున్సీలో. అలా ఎక్కడైతే అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఇల్లు కట్టుకున్నారో వాళ్ళని కూడా రెగ్యులైజ్ చేసే స్కీమ్ అవ్వచ్చు. ఇట్లాంటి అన్ని స్కీములు కూడా వాళ్ళకి తెలియజేసి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకుని అవన్నీ కూడా పూర్తి చేసి ఒక మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో క్రియేట్ చేయాలనే లక్ష్యంతోనే ఈ అద్భుతమైన కార్యక్రమం చేస్తాను. పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి అలాగే పత్రికా సోదరులు కూడా నా యొక్క కృతజ్ఞత.